మహాచౌడేశ్వరి శ్రీమద్ మహా ఓంకారి నాద బిందు స్వరూపిణి 33 కలలు మించిన లింక్ లింకారి ధ్వని పుట్టిన వేళ సప్త సముద్రములు అష్టదిక్కులు భూలోకం భువనలోకం నాగలోకం అతల వితల రసాతల పాతాళ లోకంబు నీ యొక్క కరుణ బూర్ణా ముచ్చళ్ళు పచ్చాకు 10,000 పైనిండా విభూది గనగన గంటలే గల్లుమనగా గుండెలు పగిలి గడగడ వణికి దిగులు పడదురు కదమ్మా. నీ అటువంటి తల్లి ఈ జగత్తులోనే లేదు కదమ్మా. నందవరమందు నెలకొన్న నైకదాంబ సద్గా నైకురాంబ శ్రీ వీర చౌడమాంబ.
చౌడేశ్వరి రాలువా బంగారు రీతినియు ధరించి కుంకుమ గంధము పొంగపరిచి అష్ట గంధములు వడ్డానమరించి కమల కమ్మలే పదిలపరిచి ఆని ముత్యం పేరు అందముగా దాల్చి దోసైన వజ్రాంగి జోరు తొడిగి ఉన్ను మల్లె కొసు కొప్పు నుంచి కొలిపైన బండారు బొట్టు పెట్టి అభయహస్తంబు కనకటాక్ష అమర వెలిసింది కదమ్మా. భక్తుల పాలి కొమ్మ అందముగా ఈ నందవరమందు వెలగొంటివో నైకదాంబ సద్గుణ నిపురాంబ శ్రీ వీర చౌడమాంబ.
మహాచౌడేశ్వరి మహాచౌడేశ్వరి మినుమట్టే వడదిప్పి మిరుగళ్ళు త్రొక్కితే శివశక్తి గుణములే సిగ్గు విడిచెను. ఎడమెల్లు వదిలితే కుడి బాగు నాటితే బ్రహ్మదేవుడు జడిసిపోవును. నాలుగు వేదాల వల్ల నరబ్రహ్మను బట్టి పడదీసి తన్నుదే మల్లురాలే. వెంకటాద్రుని బట్టి వెన్న జట్టలు నిలిచి తిరుమావేదల్ల కుదరవేసి హర పార్వతీ పరమేశ్వరుడు వినుత శత్రుచ్ఛేదన దండ వీరభద్ర అందమునంద వరమందు వెలగొండ నైకదాంబ సద్గా నిగురాంబ శ్రీ వీర చౌడమాంబ.
చౌడేశ్వరి, ఆ చౌడేశ్వరి, త్రిశూలపాద ప్రవేశిని, ప్రయోగ సంభార రూపిణి, నానా శాస్త్ర ప్రయోగ సంభార రూపిణి, బ్రహ్మవు నువ్వే, విష్ణువు నువ్వే, పశువు నువ్వే, అంబవు నువ్వే, యోగులాంబవు నువ్వే, ఇంద్ర అగ్ని, మా నైరుతి, నా వాయువ్య, కుబేరీశాన్య, దిగ్బంధిని, పరమంత్ర, పరయంత్ర, పరతంత్ర, పరకాటు, పరకావట్టు, యోగ జపాలు నీ పేరు చెప్పితే చింది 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 గడ రంగధారణ, త్రిపుర భయంకరి, త్రిపుర సుందరి, అందముగా ఈ నందవరమందు ఎటువంటి ఓ సాక్షినాథ, సద్గుణ నికురాంబ, శ్రీ వీరచోడమ్మ. చౌడేశ్వరి, లలితా కాశీపురి, లావణ్యమున నీవు, వాల్మీకమున నీవు, వెడలి వచ్చినావు. రవిచంద్ర లెస్సగానుగా సవరించి అమ్మూర్తి గర్వమును అణిచినావు. జనకాద్రీసునా గాన సవరించినావు, గడడావుగా నడిచినావు. మహిషాసురుని బట్టి మైలలు కాబట్టి రణంలో పెడబొబ్బ పెట్టినావు. లేని నీ రోజు దృష్టి బ్రహ్మాల వజంబు కాక పిల్లలకు అంతిమ నలివేగునే. ఓవే వేలానుపురి బాకి నికురాంబ, అందముగా ఈ నందవరమందు ఇలాంటి ఓ నైకదాంబ, సద్గుణ నికురాంబ, శ్రీ వీర చోడమాంబ.